హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అందరు రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది ఎదురు చూస్తున్న వీడియో అయితే ఫైనల్గా వచ్చేసింది ఫ్రెండ్స్. చూసారు కదండి, బ్లూ బ్లౌజ్ అన్నమాట. బ్లూ బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేశానో అదే అండి ప్రాసెస్ అయితే. కాకపోతే నేను కొంచెం చేంజెస్ అయితే చేశానండి. అక్కడ వచ్చేసి నేను క్లాత్ అయితే బ్లూ తీసుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చేసి నేను కొంచెం మెరూన్ తీసుకున్నాను. సో కుట్టుకునేది నాకే కాబట్టి సేమ్ ఎందుకనేసి కొంచెం చేంజ్ అయితే చేశాను. అండ్ అక్కడికి వచ్చేసి సిల్వర్ beads అండి, కాకపోతే ఇక్కడికి వచ్చేసి నేను గోల్డ్ అయితే తీసుకున్నాను అనమాట. సో ప్రాసెస్ అయితే సేమ్ ఫ్రెండ్స్. లుక్ అయితే ఇలా ఉంటుందండి చూడడానికి, సో బ్యూటిఫుల్. నాకు దానికన్నా రివ్యూ ఇవ్వాలి అంటే నాకు బ్లూ బ్లౌజ్ కంటే నాకు ఇదే ఎక్కువ నచ్చిందండి. ఎందుకు అంటే ఇందులో కొంచెం అందులో జస్ట్ షుగర్ beads మాత్రమే నేను యూస్ చేశాను and 6 mm beads sugar beads మాత్రమే. కానీ ఇందులో నేను cut beads and kundan stones and white pearls అన్నీ యూస్ చేసేసరికి ఏంటంటే కొంచెం షైనింగ్ అనేది ఎక్కువ వచ్చిందనమాట, కొంచెం ఎలివేట్ అయినట్టు అనిపించింది దానికన్నా. సో ఈ ప్రాసెస్ అనేది ఎలా అనిపించిందో మీకు మీరు చెప్పే ముందు మీరేం చేయాలి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో అనేది మీకు నచ్చిందా లేదా అనేది నాకు ఒక కామెంట్ అయితే చేయండి, ఓకేనా. సో ఫైనల్గా మన బ్లౌజ్ లుక్ అయితే ఇదండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. కాకపోతే హ్యాండ్స్ అనేది కొంచెం ప్రాసెస్ ఉంటుందండి. ఇక్కడ ఫ్లవర్ మోడల్ అనేది స్టిచ్ చేయాలి, ఇదంతా కొంచెం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఓవరాల్గా వన్ బ్లౌజ్ అయితే కొంచెం లెంత్ అయిపోతుందండి వీడియో. అందుకనేసి ఈ హ్యాండ్స్ అయితే నేను సపరేట్ ఇంకొక వీడియో ప్రజెంట్ అయితే నేను ఈ బ్లౌజ్ అయితే ఎలా స్టిచ్ చేశాను అనేది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి ఐటమ్స్తో సహా.
సో ప్రజెంట్
ఈ క్లాత్ వచ్చేసి హాఫ్ ఫట్ క్లాత్ అండి, రా సిల్క్. నాకు మీటర్ వచ్చేసి 300 అయితే పడి ఇన్ఫర్మేషన్ అన్నమాట.
క్లాత్ ఇది
ఏ మెటీరియల్ వాడాను ఏంటి అనేది నేను అంతా క్లియర్గా చెప్పానండి వీడియోలో. సో ఫైనల్ లుక్ అయితే ఇది ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్ అయితే ఉందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం సేమ్ ఇదే విధంగా స్టిచ్ అనేది ఎలా చేయాలో నేను ప్రాసెస్ అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపించట్లేనండి, ఎందుకంటే ఆల్రెడీ నేను లోడ్ స్టిచ్ అనేది వీడియో అనేది లాస్ట్ 5 days back అనేది ఒకటి పోస్ట్ చేశాను.
లోడ్ చేసుకోండి,
సో ఇది దానిదే అనమాట. ఎవరికైనా లోడ్ స్టిచ్ అనేది కావాలి అనుకుంటే మాత్రం అక్కడ చెక్ చేయండి ఫ్రెండ్స్. లింక్ అయితే నేను ప్రతిదీ load stitch and sugar beads మన బ్లౌజ్లలో ఏదైనా వర్క్ అనేది మీకు ఏమేం వర్క్ అయితే నేను యూస్ చేశానో అవన్నీ నేను ఏం లేదండి, జస్ట్ ఏంటంటే షుగర్ beads ఒకటి, లోడ్ స్టిచ్ ఒకటి, ఈ 2 ఏనండి. ఈ 2 అనేది నేను ఏంటంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే, అర్థం కాలేదు అనుకుంటే ఒకసారి అక్కడ చెక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూసారుగా ఫ్రెండ్స్, నేనైతే లోడ్ స్టిచ్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. కాకపోతే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను గొలుసు కుట్టు అయితే కుట్టుకుంటాను. గొలుసు కుట్టు అనేది అందరికీ తెలుసండి, సో దాన్ని స్పెషల్గా చూపించడం ఎందుకు. గొలుసు కుట్టు అనేది అయిపోయాక నేను మళ్ళీ మీకు half white, gold and yellow.
కలుస్తాను.
So దీనికోసం వచ్చేసి నేనండి గోల్డ్ కలర్కి వచ్చేసి నేను గోల్డ్ అయితే తీసుకున్నానండి. ఎల్లో అండ్ గోల్డ్ దగ్గరగానే ఉంటుంది కాబట్టి దానికి మళ్ళీ స్పెషల్గా వేరే తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకనేసి నేను గోల్డ్ ఎల్లో రెండింటికి మ్యాచ్ అయ్యే విధంగా నేనైతే గోల్డ్ కలర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా నేనేం చేశానంటే అన్ని గోల్డ్ కలర్ beads అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి 4 mm సైజ్ అనమాట. ఇది వచ్చేసి షుగర్ beads అండి. 4 mm సైజ్ అయితే నేను గోల్డ్ కలర్ beads తీసుకున్నాను. అలాగే గోల్డ్ కలర్ థ్రెడ్. నెక్స్ట్ వచ్చేసి ఈ హాఫ్ వైట్ కలర్ కోసం అయితే నేను హాఫ్ వైట్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి half white pearls and half white వచ్చేసి ఈ పల్స్ అండి. ఇవి వచ్చేసి నేను వైట్ కోసం యూస్ చేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు నేను ఇవి యూస్ చేయడం వల్ల నేను ఏంటంటే 4 శారీస్కి మ్యాచ్ చేయొచ్చు ఫ్రెండ్స్. అలా ఆలోచించి నేనైతే ఈ వర్క్ స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైనా మీకు యూస్ఫుల్ అయితే మీరు అలాగే ప్లాన్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఇదైతే load stitch అయితే కుట్టుకున్నానండి. load stitch అనేది కుట్టుకున్నాను గోల్డ్ కాబట్టి. ఇప్పుడు నేను దీనికి ఏంటంటే హాఫ్ వైట్ తోటి గొలుసు కుట్టు అయితే కుట్టుకుంటానండి. ఈ సైడ్ ఓన్లీ ఈ సైడ్ మాత్రమే కుడతానండి దీనికి, ఎందుకంటే ఈ సైడ్ అనేది మొత్తం వర్క్ వస్తుందిగా మనకి. సో కాబట్టి నేను ఈ సైడ్ అయితే కుట్టట్లేనండి, ఓన్లీ ఈ సైడ్ మాత్రమే నేనైతే హాఫ్ వైట్ థ్రెడ్ తోటి గొలుసు కుట్టు అయితే కుట్టుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇది అందరికీ తెలిసిన ప్రాసెస్ అండి. అందుకనేసి గొలుసు కుట్టు అయిపోయాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే గొలుసు కుట్టు అయితే కుట్టుకున్నానండి హాఫ్ వైట్ కలర్ తోటి అండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మార్కింగ్ అయితే చేసుకుంటాను అనమాట బార్డర్ టోటల్. సో దానికోసం అయితే నాకు ఎంత డిస్టెన్స్ అనేది కావాలో నేను కొలుచుకుంటాను. 2.5 అయితే తీసుకుంటున్నానండి నేను. సో 2.5 ఇక్కడ అనమాట. ఫింగర్తో అయితే నాకు 1.5 అండి, 1.5 ఇంచ్ అనమాట. నేనేం చేస్తానంటే ఈ బార్డర్ లైన్ మీ పైన షుగర్ beads అనేది నేను కుట్టుకుంటానండి. ఫస్ట్ నేను ప్రాసెస్ చూపించాను కదండి షుగర్ బీట్ ప్రాసెస్. సో అదే ప్రాసెస్లో నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఈ లైన్ బార్డర్ లైన్ మొత్తం షుగర్ beads అయితే నేను కుట్టుకుంటాను. సో నేను దీనికోసం నేనైతే అన్ని గోల్డ్ కలర్ షుగర్ beads అయితే తీసుకుంటానండి. సో గోల్డ్ కలర్ అయితే షుగర్ beads అయితే నేను ఈ లైన్ మొత్తం బార్డర్ లైన్ మొత్తం కుట్టుకుంటాను. దాని తర్వాత ఈ మధ్య పార్ట్ అంతా ఫిల్ చేసుకుంటానండి. ఓకేనా? దీనికోసం అయితే నేను కాటన్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. beads అనేది ఎప్పుడైనా ఏ beads అయినా పర్లేదండి, ఏ beads కుట్టడానికైనా ఫస్ట్ మనం యూస్ చేయాల్సింది ఓన్లీ కాటన్ థ్రెడ్ అనమాట. ఓన్లీ ఎక్కువ యూస్ చేయొద్దు ఫ్రెండ్స్, ఓన్లీ 2 షుగర్ beads మాత్రమే వాడాలి. మళ్ళీ ఇలాగా మళ్ళీ ఆపోజిట్ అండి, లాస్ట్ షుగర్ బీట్ నుంచి మళ్ళీ బయటికి, మళ్ళీ సెంటర్లో నుంచి మళ్ళీ బయటికి, ఇలా మళ్ళీ 2 షుగర్ beads మాత్రమే తీసుకోవాలండి. చూసారుగా, ఇలా 2 షుగర్ beads డిస్టెన్స్ అయితే ఎంత ఉంటుందో అంత తీసుకుని సెంటర్లోకి వచ్చేసి ఇలా లాగేసేయాలి. లాగేసి మళ్ళీ ఇటు సైడ్ లాస్ట్కున్న షుగర్ బీట్లో నుంచి మళ్ళీ బయటికి ఇలాగ తీసుకోవడం వల్ల ఏంటంటే లైన్ అనేది కరెక్ట్గా షేప్ వస్తుందండి. చూసారుగా కదండి, మన లైన్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు ఇది బార్డర్ లైన్ కదండి, ఇప్పుడు ఈ 2 లైన్స్ మధ్యలో ఈ ప్లేస్ అంతా ఫిల్ చేసుకుందాం అనమాట. సో దీనికోసం అయితే నేను వైట్ పర్ల్స్ చూపించాను కదండి, ఆ white pearls and cut beads and stone beads ఇవన్నీ అండ్ షుగర్ beads ఇదంతా యూస్ చేసి నేనైతే మధ్యలో అండ్ ఇదంతా యూజ్ చేసి నేను ఏం చేస్తానంటే మధ్యలో ఈ ప్లేస్ అనేది ఫిల్ చేస్తాను అనమాట. సో దీనికోసం ఫస్ట్ ఏం చేస్తానంటే అప్పుడు 4 mm beads, ఈ beads నేను ఏం చేశానంటే 2 లైన్స్ అనేది ఇందులో కట్ చేసి పోసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఈ వైట్ కలర్ పర్ల్స్ అండి, ఈ వైట్ కలర్ పర్ల్స్ అనమాట. ఇప్పుడు నేను వీటిని ఏం చేస్తానంటే ఈ గ్యాప్లో నాకు ఎంత డిస్టెన్స్లో కావాలో అంత డిస్టెన్స్లో నేను ఏం చేస్తానంటే వీటిని మొత్తం ఫస్ట్ గమ్ముతో పేస్ట్ చేసుకుంటానండి. ఎందుకు స్టిచ్ చేయకుండా గమ్ముతో పేస్ట్ ఎందుకు చేస్తున్నాను అంటే స్టిచ్ చేస్తానండి, జస్ట్ కొంచెం మాత్రమే గమ్ పెట్టి లైట్గా పేస్ట్ చేస్తాను. ఎందుకు అంటే ప్రాసెస్ అనేది కొంచెం తొందరగా అయిపోవడానికి. మళ్ళీ ఏది ఎక్కడ అంటే ఎంత డిస్టెన్స్లో మనం ఏది ఎక్కడ యూజ్ చేస్తాము అనేది మనము స్టిచ్ చేయడం స్టార్ట్ చేసామనుకోండి కొంచెం కన్ఫ్యూజ్ అనిపిస్తుంది అనమాట. సో ఆ కన్ఫ్యూజన్ అనేది రాకుండా మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఈ beads అండ్ ఈ వైట్ నాకు ఎంత డిస్టెన్స్లో కావాలి, ఎక్కడ ఏం కావాలి అనేది క్లియర్గా నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వీటిని పేస్ట్ చేసుకుంటానండి. తర్వాత అది ఆరిపోయిన తర్వాత నేను ఏం చేస్తానంటే మొత్తం అనేది కుట్టుకుంటాను అనమాట ఊడిపోకుండా. సో ఫస్ట్ దీనికోసం అయితే నేను ఎంత డిస్టెన్స్లో కావాలో అంత డిస్టెన్స్లో అయితే నేను గమ్ అయితే పేస్ట్ చేసుకుంటానండి. ప్రకారం మీరు పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే నాకు నచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి ఇలా చేయడం వల్ల. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే విధంగా నేను టోటల్ బాడీ మొత్తం అయితే నేను ఇదే విధంగా పేస్ట్ చేసుకుంటానండి. దాని తర్వాత మొత్తం ఆరిపోయిన తర్వాత మనం స్టిచెస్ అయితే వేసుకుందాం, ఓకేనా. చూసారు కదండి, మనము పేస్ట్ చేసుకున్న beads అయితే మంచిగా ఆరిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వీటిని ఏం చేసుకుంటానంటే ఒక్కొక్క దాన్ని స్టిచ్ చేసుకుంటానండి గట్టిగా, అంటే ఊడిపోకుండా. నేను గమ్ పెట్టి జస్ట్ ఏంటంటే నాకు ఒక బేస్ లాగా నాకు తొందరగా పని అయిపోవాలని పెడతాను, కానీ నేను గమ్మునైతే డిపెండ్ అయితే చెయ్యనండి. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే వీటిని ఒక్కొక్క దాన్ని కుట్టుకుంటాను ఫ్రెండ్స్ ఊడిపోకుండా, ఓకేనా. కానీ జస్ట్ ఆ బీట్ వరకే ఊడిపోవాలి, మిగతా పక్కన ఉన్న బీట్కి అయితే ఎలాంటి ప్రాబ్లం రావద్దు అనే ఒక్క ఒపీనియన్తో అయితే నేను ఇలా దేని దానికైతే ముడేసుకుంటానండి. మీకు ఇది కనుక టైం వేస్ట్ అనిపిస్తే మీరేం చేయండి అంటే అన్నిటికీ ఒకటేసారి కుట్టుకోండి ఫ్రెండ్స్. నాకైతే ఇలా అలవాటైందండి. సో నేనైతే ఇక అన్ని 1 by 1 అయితే ఇలా దేని ముడి దానికైతే వేసుకుని నేనైతే స్టిచ్ చేసుకుంటాను. అన్నీ స్టిచ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. టోటల్ వచ్చేసి అయితే నేను టైట్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను దీనికి వచ్చేసి నేను ఏం చేస్తానంటే అండి, ఈ ప్లేస్ అంతా కవర్ అయ్యే విధంగా ఇది ఖాళీగా ఉంచకుండా నేనేం చేస్తానంటే sugar beads friends, sugar beads and cut beads అండి. ఈ కట్ beads వైట్ కలర్ చిన్న పల్స్ అనమాట, షుగర్ beads లాంటి చిన్నవి వైట్ అండి. ఇది వచ్చేసి 1 బంచ్ అనమాట. ఇది వచ్చేసి 1 బంచ్ అండి. ఇది 1 బంచ్, 1 బంచ్ వచ్చేసి 35 రూపీస్ ఉంటుందండి. ఇది నేను 2 years back 3 bunches కొన్నాను. అక్కడ ఇక్కడ నేను కొంచెం యూజ్ 1 బంచ్ అయితే నాకు యూజ్ అయిపోయింది. సో 2 బంచెస్ ఉన్నాయన్నమాట. ఆ 2 బంచెస్ ఇప్పుడు నేను దీంట్లో యూజ్ చేసుకుంటున్నాను. ఈ శారీ నేను హాఫ్ వైట్ కూడా మ్యాచ్ చేయాలనుకున్నాను కదా ఫ్రెండ్స్, అందుకనేసి ఇది యూజ్ చేస్తున్నాను అనమాట. నేను చూసారు కదండి, నేను ఇక cut beads and sugar beads and white pearls అండి. వైట్ పర్ల్స్ అయితే 1 బంచ్ అయితే విప్పి పెట్టుకున్నాను. సో వీటితో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ ప్లేస్ అంతా ఫిల్ చేసుకుంటానండి. మీకు ఎవరికైనా ఇది ప్రాసెస్ వద్దు అనుకుంటే మాత్రం మీరు ఓన్లీ షుగర్ బీడ్స్తో కూడా ఫిల్ చేసుకోవచ్చండి, ఏదైనా బాగానే ఉంటుంది. కాకపోతే నేను కొంచెం డిఫరెంట్గా ఉండాలనేసి ఈవెన్ ఈ 3 అయితే తీసుకున్నాను. ఏదైనా యూజ్ చేయొచ్చండి, ఈ 3 అనే కాదు ఏదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేయాలంటే మనం ఏదో ఒక ప్లేస్లో అయితే నీడిల్ తీసుకోవాలండి.
ఏదో ఒక ప్లేస్లో ఇలా నీళ్ళు తీసుకున్న తర్వాత ఇందులో షుగర్ beads అంటే మీరు ఏమేమి వాడాలనుకుంటున్నారు అవన్నీ ఇలా ఎన్నైనా తీసుకోవచ్చండి, 10 వరకైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడైతే ఎలాంటి కండిషన్స్ అయితే లేవండి, ఎన్నైనా తీసుకోవచ్చు అన్నమాట. చూడండి, నేనైతే దాదాపు 7 తీసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇలా ఇలా మనం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా వచ్చిందిగా, ఇప్పుడు ఇలా వచ్చిందని మనం ఏం చేయాలంటే కదలకుండా ప్రతి బీట్కి స్టిచెస్ అయితే వేసుకోవాలండి. ఒక 2 2 బీట్స్కి ఒకసారి వేసుకున్నా పర్లేదు ఫ్రెండ్స్. 2 బీట్కి 1 స్టిచ్, 2 బీట్స్కి 1 స్టిచ్. చూసారు కదండి, నేనైతే ఇలా టైట్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేనేం చేస్తున్నానంటే ఈ ప్లేస్ ఖాళీగా ఉంది కదండి, సో ఈ ప్లేస్ ఖాళీగా ఉందన్నమాట. సో ఇప్పుడు దీన్ని కూడా ఫిల్ చేసుకుంటాను. ఇలా లైన్గా వెళ్ళిపోతాను అనమాట. గ్యాప్ అనేది ఉంచొద్దు ఫ్రెండ్స్. గ్యాప్ అనేది ఉంచకుండా ఏం చేయాలంటే టోటల్ ఫిల్ చేయాలన్నమాట. ఇలా ఫిల్ చేసుకుంటూ రావాలి టోటల్. చూసారు కదండి, నేను ఇక్కడ 8 తీసుకున్నానండి. ఎన్నైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే 2 beads ఒకసారి స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను నా ఇష్టం అండి, ఎక్కడన్నా ఏదైనా వాడుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక కట్ బీట్ అయితే తీసుకుంటాను. ఇలాగా ఇక్కడ ఏదన్నా వాడుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. మొత్తానికైతే మనకు ప్లేస్ అనేది ఖాళీగా లేకుండా ఫిల్ అయిపోవాలి. ప్రాసెస్ అయితే అది ఫ్రెండ్స్. కాకపోతే ఏదన్నా వాడుకోవచ్చు. కొంచెం షైనింగ్గా ఉండాలనేసి నేనైతే ఈ కట్ beads అయితే యూస్ చేస్తున్నానండి. ఎలాగన్నా తీసుకోవచ్చు అండి, ఏ beads అయినా తీసుకోవచ్చు. కాకపోతే గ్యాప్ అనేది మాత్రం మనకు కనిపించొద్దు అనమాట. కింద క్లాత్ అనేది కనిపించకుండా టోటల్ ఫిల్ చేయాలి. ఫిల్ చేసుకున్న దాన్ని 2 స్టిచెస్కి ఒకసారి అంటే 2 బీడ్స్కి ఒకసారి కదలకుండా అయితే గట్టిగా స్టిచెస్ అయితే వేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా ఇలా అనేది మనము టోటల్ ఫిల్ చేసుకుంటూ రావాలి. గ్యాప్ అనేది కనిపించొద్దు. ఇప్పుడు ఈ గ్యాప్లు కూడా అంతా ఫిల్ చేసుకుంటాను. గ్యాప్ అనేది కనిపించకుండా మొత్తం ఫిల్ చేసుకుంటూ రావాలి.
చూసారు కదండి, ఇదే విధంగా మీకు ఎలా నచ్చితే అలా మీరు ఏది యూస్ చేయాలనుకుంటే అది ఇలా టోటల్ అనేది గ్యాప్ అనేది లేకుండా ఫిల్ చేసుకుంటూ రావాలన్నమాట. ఏదన్నా వాడుకోవచ్చు ఫ్రెండ్స్, దీంట్లో ఏ beads అయినా కానీ ఏదన్నా వాడుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఈ ప్రాసెస్ అయితే చూపించాను కదండి. సో ఇదే విధంగా నేను ఏం చేస్తానంటే ఇలా ఫిల్ చేసుకుంటానన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే విధంగా టోటల్ అయితే ఫిల్ చేసుకోవాలండి. ఏదన్నా ఫిల్ చేసుకోవచ్చు అండి, మీరు ఏ సైజ్ beads అయినా ఫిల్ చేసుకోవచ్చు. కాకపోతే మొత్తానికైతే మన గ్యాప్ అనేది ఉండొద్దు అనమాట. గ్యాప్ అనేది ఉండకుండా ఏ beads అయినా ఫిల్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన బ్యాక్ నెక్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి దీనికి బార్డర్లో నేను ఏం చేస్తానంటే దీంట్లో నేను 6 mm beads use చేశాను కదండి. ఆ 6 mm beads ఏంటంటే నేను ఇలా బార్డర్లో ఇలా కావాలంటే ఇలా కూడా ఉంచుకోవచ్చండి. కాకపోతే వద్దు, ఇంకేదైనా కొంచెం డెకరేట్ చేద్దాం అనుకునే వాళ్ళకి మాత్రం యూజ్ అవుతుందన్నమాట. లేదు ఇదే సింపుల్గా ఉంది, ఇదే బాగుంది అనుకున్న వాళ్ళు ఇలా కూడా ఉంచేసుకోవచ్చండి. బాడీ మొత్తం అక్కడొకటి అక్కడొకటి 6 mm beads and sugar beads అవి స్టిచ్ చేసుకుంటూ ఇలా కూడా లీవ్ చేసేయచ్చు. కాకపోతే నేనేం చేస్తున్నానంటే ఇక్కడ ఈ లైన్తో పాటు beads అనేది నేను స్టిచ్ చేస్తానండి. అది ఎలాగో చూపిస్తాను. ఈ లైన్ని టచ్ చేసుకుంటూ థ్రెడ్ అయితే తీసుకుంటాను. ఇప్పుడు చూడండి, దీంట్లోకి వచ్చేసి నేను ఏం చేశానంటే 1 6 mm బీట్ అండి అండ్ 1 షుగర్ బీట్ అనమాట. రెండైతే నేను తీసుకున్నాను ఇందులో. కరెక్ట్గా ఇలా ఇలా పెట్టేసుకొని ఈ ఎడ్జ్లో అండి, ఈ ఎడ్జ్లో షుగర్ beads ఉన్న ఎడ్జ్లో ఇలా కుచ్చేసి ఇలా తీసేసుకోండి. ఇలా ఇలాగా అండి. మళ్ళీ పక్కనే మీకు కొంచెం డిస్టెన్స్లో కావాలంటే డిస్టెన్స్లో తీసుకోవచ్చు, లేదు మాకు రెండు టచ్ అయ్యే విధంగా ఇలా కావాలి అంటే ఇలా కూడా తీసుకోవచ్చు.
చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఒకవేళ ఇది కంఫర్ట్గా లేదనుకోండి, మీరు ఇలా చిన్న చిన్న లైన్స్ అండి ఇలా చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అండి, ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకొని మీరు ఈ ప్రాసెస్ అనేది సింపుల్గా కుట్టేయచ్చు అనమాట. ఇలా లైన్స్ అనేది డ్రా చేసుకున్నారనుకోండి ఫాస్ట్గా అయిపోద్ది, అలాగే సింపుల్గా కూడా అయిపోద్ది. నెక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము బాడీ అంతా అక్కడొకటి అక్కడొకటి కుట్టుకోవాలి కదండి. సో వాటి కోసం అయితే నేను ఇలా డాట్స్ అయితే పెట్టుకుంటానండి. డాట్స్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్, నేనైతే ఇలా డాట్స్ అయితే పెట్టుకున్నానండి. సో ఇప్పుడు నేను వీటిని ఏం చేస్తానంటే ఈ డాట్స్ పెట్టిన ప్లేస్లలో 6 mm beads అయితే నేను యూజ్ చేశాను ఈ పార్ట్ అంతా. సో 6 mm beads అయితే కుట్టుకుంటానండి. ఇలాగా జస్ట్ ఇలాగా ప్రతి బీట్ కింద అంటే కొంచెం డిస్టెన్స్లో తీసుకుంటున్నాం కదండి, కాబట్టి ప్రతి బీట్లో ఏంటంటే కింద 3 అనేది వేసుకోవడం బెటర్ అనమాట. దీని బాడీ పార్ట్ కూడా అయిపోయిందండి beads అనేది కుట్టడం. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే వీటికి సెంటర్లో అండి కొంచెం ఇప్పుడు ఈ రెండు ఉన్నాయిగా, సో ఈ రెండు ఉంది కాబట్టి వీటికి సెంటర్లో ఇక్కడ ఒక షుగర్ బీట్ అండ్ ఇక్కడ ఒక షుగర్ బీట్, అలా అక్కడొకటి అక్కడొకటి కొంచెం షుగర్ బీట్ కూడా కుట్టుకుంటూ వద్దామండి. ఇప్పుడు సేమ్ ఈ beads కుట్టిన విధంగానే ఇక్కడ ఇప్పుడు మళ్ళీ ఈ డాట్స్లలో షుగర్ beads అనేది కుట్టేస్తానండి. సో ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. చూసారు కదండి, మన బ్యాక్ పార్ట్ అయితే మొత్తం అయిపోయింది. బాడీ మీద కూడా మొత్తం స్టిచ్ చేసేసాను. సో కొంచెం కొంచెం డిస్టెన్స్లో sugar bead and 6 mm beads అండి. సో నాకు ఇంత చాలు, ఇంకా హెవీగా కావాలి అనుకునే వాళ్ళు ఏం చేయండి అంటే ఇంకా ఇంత గ్యాప్ కూడా లేకుండా ఇంకొంచెం ఫిల్ చేసుకున్నారనుకోండి ఓవరాల్ వర్క్ లాగా సూపర్గా ఉంటుంది. నాకైతే ఇంత చాలు ఫ్రెండ్స్, నాకు ఎందుకంటే నా నెక్ పార్టే చాలా హెవీగా ఉందండి. సో నాకు ఇది చాలు. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట మన టోటల్ వీడియో అయితే. చూపిస్తున్న టైం వచ్చేసి 10 అవుతుందండి, నైట్ 10 o'clock. చూడండి ఎంత షైనీగా ఉందో. ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. యూజ్ అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.